పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాం. ఆత్మనే నమః. యజమానస్యాః వైద్యశాల ప్రారంభో హీరోపేతం సుగంధం చ సుమనోహరం కపిలాకుట సంయుక్తం ధూపోయం నివేద్యార్థం నారీకేల మహానైవేద్యం నివేదయామి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మానవ్యోసానేకదా పరమేశ్వర.
ఎంత నీట్గా ఉండాలి. అందరికీ నమస్కారం. ఈరోజు మన Tirupati జిల్లా యూనిట్ యూనిట్ హాస్పిటల్ రెనోవేషన్ చేసుకొని మళ్ళీ దీన్ని పునఃప్రారంభానికి చేయడం జరిగింది ఈరోజు. నిజంగా ఇది చేయటం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మనకి యూనిట్ హాస్పిటల్ దాదాపు రెండు వేల పదిలోనే ఎప్పుడో మనకు మొదలైనప్పటి నుంచి కూడా తర్వాత ఎప్పుడు కూడా దీనికి సంబంధించి మనం మరమ్మతులు చేయటం కానీ దీనికి సంబంధించి కొంచెము ఏమంటాము దీని యొక్క మెయింటెనెన్స్ పట్ల కొంచెం అంత సరైన శ్రద్ధ వహించలేదని రీసెంట్గా ఒకసారి విజిట్కి వచ్చినప్పుడు మా ఐడీజీ సార్ మేము విజిట్కి వచ్చినప్పుడు చూస్తే కొంచెము హాస్పిటల్లో పరిస్థితులు బాగాలేకపోవడం. ఎందుకంటే మా మెన్ అందరూ కూడా ఫస్ట్ వాళ్ళకి ఏదైనా చిన్న ఇదైనా కానీ అనారోగ్యం ఉంటే ముందుగా వాళ్ళు వచ్చేది యూనిట్ హాస్పిటల్కి. సో అటువంటి హాస్పిటల్ సరైన వాతావరణం లేకపోతే మంచి శుభ్రంగా పరిశుభ్రంగా లేకపోతే వాళ్ళకి ఏమంటాం వాళ్ళకి డిగ్నిటీ కల్పించే విధంగా లేకపోతే చేసే సిబ్బంది కావచ్చు, మా మెన్ కూడా అది కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో దీన్ని వెంటనే దీన్ని రెనోవేట్ చేయాలన్న ఉద్దేశంతో లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి కూడా దీన్ని మనం చేయడం జరిగింది. సో ఈరోజు మీరు చూసినట్లయితే నిజంగా చాలా చక్కగా చాలా చక్కగా రావడం జరిగింది. దానికి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మనం అన్ని కూడా టేబుల్స్ ఈవెన్ ఎగ్జామినేషన్ వార్డులో కూడా ప్రాపర్గా బెడ్స్ అన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా కానీ ఇక్కడ యాక్చువల్గా యూనిట్ హాస్పిటల్లో దాదాపు మనం పదమూడు రకాల టెస్టులు చేయించుకోవచ్చు. సో అన్ని చేయించుకోగలిగిన ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ సరైన సౌకర్యాలు అయిపోవడం వల్ల మెన్ ఇక్కడికి వచ్చి చేయించుకునే దాంట్లో కొంచెం వెనుకాడుతూ ఉండేవారు. ఇప్పుడు మనం దీని యొక్క వాతావరణం, దీని రూపురేఖలు పూర్తిగా మార్చడం వల్ల ఖచ్చితంగా మా మెన్ కానీ వాళ్ళందరూ కూడా హ్యాపీగా మంచి వచ్చి, మా డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళకి మంచి వైద్య సేవలు అందిస్తారని చెప్పి నాకు ఆ, ప్రగాఢమైన విశ్వాసం ఉంది. అట్లాగే మా మెన్ అందరూ కూడా ఈ యూనిట్ హాస్పిటల్ ఫెసిలిటీని ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యం పట్ల సరైన శ్రద్ధతో ఉండి ఆ, వాళ్ళు పోలీస్ శాఖకి మరింత మెరుగైన సేవలు అందిస్తారని చెప్పి నేను విశ్వాసం తెలియజేస్తున్నాను. మనకు బేసిక్ బీపీ, షుగర్, లేకపోతే ఇంకా అదర్వైజ్ ఏమన్నా చెప్తారా, fever, other infections, basic infections, blood test కి సంబంధించి బ్లడ్ కలెక్షన్ ఇవన్నీ కూడా చేస్తారు.
Fever,
సో అవన్నీ కూడా అవుతాయి. ఇంకా ఇంకొక ఇంకా.
emergency first aid treatment మొత్తం ఫస్ట్ ఇక్కడే చేస్తాం.